Paris Olympics Paris Paris Paralympics ముగింపు వేడుకల్లో జెండా బేరర్లుగా ఎవరు ఎంపికయ్యారు? సమాధానం: ప్యారిస్ పారాలింపిక్స్ ముగింపు వేడుకల్లో జెండా బేరర్లుగా బంగారు పతకం సాధించిన ఆర్చర్ హర్వర్ధన్ సింగ్, స్ప్రింటర్ ప్రతీక్ పాల్ ఎంపికయ్యారు. ప్రతిష్టాత్మకమైన పాత్ర వారి అసాధారణ విజయాలను గుర్తిస్తుంది మరియు భారతీయ పారా అథ్లెటిక్స్ వారి సహకారాన్ని హైలైట్ చేస్తుంది. హర్వర్ధన్ సింగ్ విలువిద్యలో అద్భుతమైన విజయాన్ని సాధించినందుకు జరుపుకుంటారు మరియు ఆమె స్కేటింగ్ పరాక్రమాన్ని పేరుగాంచిన ప్రతీక్ పాల్ ప్రపంచ వేదికపై భారత క్రీడలకు ఒక ముఖ్యమైన చిహ్నాన్ని సూచిస్తుంది. వారి ఎంపిక అంతర్జాతీయ ఈవెంట్లలో భారత పారా అథ్లెట్ల పెరుగుతున్న గుర్తింపు మరియు ప్రాముఖ్యతను ప్రతిబింబిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ యోధ్ అభ్యాస్లో భారత్ ఏ దేశం పాల్గొంటుంది? సమాధానం: రాజస్థాన్లో మహాజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో భారత్ అమెరికా సంయుక్త సైనిక వ్యాయామం యోధ్ అభ్యాస్ ఇరవైవ ఎడిషన్ ప్రారంభమైంది. ఈ వార్షిక వ్యాయామం రెండు వేల నాలుగు నుండి భారతదేశం మరియు యునైటెడ్ స్టేట్స్లో ప్రత్యామ్నాయంగా నిర్వహించబడుతుంది. పాక్షిక ఎడారి పరిస్థితుల్లో తీవ్రవాద వ్యతిరేక వ్యూహాలను మెరుగుపరచడంపై దృష్టి పెడుతుంది. భారతదేశం మరియు యునైటెడ్ స్టేట్స్ మధ్యలో మరత మరింత సైనిక సహకారం మరియు సమన్వయాన్ని పెంపొందించడానికి ద్వారా యుఎన్ చార్టర్ కింద తమ ఉమ్మడి కార్యాచరణ సామర్థ్యాన్ని మెరుగుపరచడం కోసం ఇరు దేశాలు లక్ష్యంగా పెట్టుకున్నాయి.